శ్రీ లలితా సహస్రనామంలోని 491వ నామం కాలరాత్యాది శక్త్యోఘవృత. కాలరాత్రి అనే శక్తి ఉన్నది. సప్తశతిలో బ్రహ్మదేవుడు పరమేశ్వరుని ధ్యానిస్తూ కాళరాత్రి, మహారాత్రి, మోహరాత్రి, మోహరాత్రి చ దారుణ అంటాడు. అనాహత పద్మంలో 12 దళాలు ఉంటాయి. ఆ 12 దళాలలోనూ కా నుంచి రా వరకు 12 అక్షరాలు శక్తుల రూపంలో ఉంటాయి. అవి కాళరాత్రి, కాతీత, గాయత్రి, ఘంటాధారిణి, జామిని, చంద్ర, ఛాయ, జయ, ఝంకారి, జనరూప, టంకహస్త, టంకారిణి. వీరంతా చుట్టూ పరివేష్టించి ఉండగా వామదేవి మధ్యలో ఉంటుంది. శ్రీమాత్రే నమః. 492వ నామం స్నిగ్ధౌదన ప్రియ. ఘృతము చేత స్నిగ్ధమైన అన్నమునందు ప్రీతి గలది. వామదేవికి నేతితో తడిపిన అన్నమునందు మక్కువ ఎక్కువ. ఇక్కడ నేయి అంటే ఆవు నెయ్యి మాత్రమే అని గుర్తించాలి. శ్రీమాత్రే నమః. ఇప్పుడు 493వ నామం మహావీరేంద్ర వరద. చాలా గొప్ప పండితులు. ఒకే మాటకు రెండు వైపులా కూడా వాదించగలవారు. ఒక మాట అవును అని మళ్ళీ అవసరమైతే దాన్నే కాదని మెప్పించగలవారు. చమత్కారంతో కూడిన భాషణ చేసేవారు. మహావీర అంటే సోమయాగమునందు ఉపయోగించే పాత్ర. మహావీరము అనేది పానపాత్ర విశేషం. మహావీరులు అంటే ఎడతెరిపి లేకుండా బ్రహ్మానందాన్ని పానం చేసేవారు. ఇంద్రుని వలన బ్రహ్మను తెలుసుకున్నవారు. అన్నింటికీ సాక్షి ఆ పరం బ్రహ్మే అని తెలిసిన వారు. తురీయ స్థితి తెలిసిన వారు. శ్రీ విద్యోపాసకులను వీరులు అంటారు. వారిలో కూడా మహావీరులు మనువు, చంద్రుడు, కుబేరుడు మొదలైన వారు. వారి చేత అర్చించబడినది అద్వైత సిద్ధాంతము. బాగా తెలిసిన వారి చేత ఉపాసింపబడేది. దేవ దానవ యుద్ధంలో విష్ణువు, రుద్రుడు మహావీరులు వీరికి వరాలిచ్చేది కాబట్టి మహావీరేంద్ర వరద అనబడుతున్నది. శ్రీమాత్రే నమః.
494వ నామం రాకిణ్యంబ స్వరూపిణి. అనాహత చక్రంలో ఉండే వామదేవి యొక్క మంత్రంలో శక్తి బీజం కీలకము. అన్ని రకార సంకేతాలే కాబట్టి రాకిని అని పిలువబడుతుంది. యోగిని న్యాసంలో హృత్పద్మే భానుపత్రే ద్వివదనలసితాం దంష్ట్రిణీం శ్యామవర్ణాం అక్షం శూలం కపాలం ఢమరుకమపి భుజై ధారయంత్రీంద్రినేత్రాం రక్తస్థం కాళరాత్రి ప్రభృతి పరివృతాం స్నిగ్ధభుక్తైకసత్తాం శ్రీమద్వీరేంద్రవంద్యాం మభిమత ఫలదాం రాకినీం భావయామః. హృదయస్థానంలో ఉండే అనాహత పద్యము 12 దళాలు కలిగి హేమవర్ణంతో ప్రకాశిస్తుంది. ఇది వాయు తత్వాత్మికమైనది. దీని కన్నికలో రాకిణీ దేవత 2 ముఖములు, 3 నేత్రాలు, కొరలు కలిగి 4 చేతులందు అక్షమాల, శూలము, కపాలము, డమరుకము ధరించి నల్లని రంగులో ఉంటుంది. ఈమెకు స్నిగ్ధాన్నము అందు మక్కువ ఎక్కువ. కకారము నుండి ఈకారము వరకు గల పేర్లతో 12 శక్తులు ఆ దేవిని పర్యవేక్షించి ఉంటారు. ఈ దేవత మహాపండితులతోనూ జ్ఞానులతోనూ శ్రీ విద్యా దురంధరులతోనూ ఉపాసింపబడుతుంది. అనాహతాధిష్టాన దేవత రాకిని యుక్తరుద్రస్వరూపిణ్యంబా శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. అనాహతాధిష్టాన దేవత రాకిని యుక్త రుద్రస్వరూపిణ్యంబా శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. శంకర భగవత్పాదులు వారు తమ సౌందర్యలహరిలోని 38వ శ్లోకంలో అనాహత పద్యాన్ని వివరిస్తున్నారు. సమున్మీలత్సం విమత్కల మకరందైకరసికం భజేహం సద్వందం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశగుణిత విద్యా పరిణత యదా దత్తే దోషాత్ గుణమఖిల మద్భ్యః ప్రయ ఇవ. అనాహత చక్రంలో శివశక్తులు ఇద్దరు రాజహంసల రూపంలో ఉంటారు. హంసరూపము అంటే 26వ తత్వం. ఈ హంస ద్వంద్వము వల్లనే అష్టాదశ విద్యలు ఉద్భవించాయి. తత్వాన్ని సేవించేవారు అష్టాదశ విద్యలందు ప్రావీణ్యులవుతారు. షట్చక్ర నిరూపణంలో అనాహత పద్మము యొక్క కన్నికలో ఘట్కోణాకృతిగా ధూమ్రవర్ణంలో వాయుమండలం ఉంది. దాని బీజం ఎం అని, దీని వాహనము లేడీ అని చెప్పబడింది.
సంతానోత్పత్తిలో అనాహత పద్మములో వామదేవికి 2 వదనాలు ఉన్నాయి. గర్భస్థ పిండానికి మొదటి నెలలో నోరు ఏర్పడగా రెండవ నెలలో ముక్కు ఏర్పడుతుంది. ఈ 2 వదనాలు అందుచేతనే వామదేవికి 2 ముఖాలు ఉన్నాయని చెప్పబడింది. ఈ మాసములో నేతితో తడిపిన అన్నం తల్లి బిడ్డలకు మంచి ఆహారం. మణిపూరాబ్జ నిలయ 495వ నామం. నాభిస్థానంలో ఉండే చక్రాన్ని మణిపూరము అంటారు. ఇది 10 దళాలు గల చక్రము, జలతత్వాత్మకము. దీని దళాలలో డా నుంచి ఫ వరకు అక్షరాలు శక్తుల రూపంలో ఉంటాయి. ఇందులో ఉండే దేవత పేరు వయోవస్థ వివర్జిత. కాలంలో పాటుగా వచ్చే వయోభేదం కానీ బాల్య కౌమారాది అవస్థలు కానీ ఈమెకు ఉండవు. ఎప్పుడు నిండు యవ్వనవతిగా ఉంటుంది. ఇది విష్ణుస్థానం. ఇక 496 వదనత్రయ సంయుత. 3 ముఖములు కలిగినది, 3 శిరస్సులు కలిగినది, 3 ముఖభాగములు కలిగినది. శ్రీమాత్రే నమః. ఇక 497వ నామం వజ్రాధికాయుధోపేత. మణిపూరానికి అధిష్టాత్రి అయిన వయోవస్థ వివర్జిత అనే దేవతకు 4 చేతులు ఉంటాయి. ఆ చేతులలో వజ్రము, శక్తిదండము, అభయముద్రలు ఉంటాయి. శ్రీమాత్రే నమః. ఇప్పుడు 498వ నామం డామర్యాది పిరావృత. మణిపూరంలో 10 దళాలు ఉన్నాయి. వీటిలో డా నుంచి ఫా వరకు శక్తులు ఉంటాయి. అవి డామరి, డంకారిణి, హోమిరి, తామసి, స్థాణి, దాక్షాయణి, ధాత్రి, నంద, పార్వతి, షట్కారిణి శక్తులు ఈ చుట్టూ పరివేష్టించి ఉండగా పద్మము యొక్క కన్నికలో వయోవస్థ వివర్జిత అనబడే దేవత ఉంటుంది. శ్రీమాత్రే నమః. 499వ నామం రక్తవర్ణ. రక్తము వలె ఎర్రని రంగు గలది. ఈ చక్రాధిష్టాన దేవత ఎర్రని ఎరుపు రంగులో ఉంటుంది, ఎర్రని రక్తవర్ణంలో ఉంటున్నది అని ఈ నామానికి అర్థం. శ్రీమాత్రే నమః. 500 నామం మాంసనిష్ట. ఈ దేవతకు మాంసము అనే ధాతువునందు అభిమానము ఎక్కువ. మణిపూరము మాంసధాతువునకు స్థానము. ఇక్కడ ఉండే దేవత మాంసధాతువునకు అధిష్టాత్రి. శరీరానికి మాంసమే పుష్టి. ఇది అన్ని జీవుల శరీరములందు ఉంటుంది. ఎవరికైనా శరీరంలో మాంసం సరిగా లేకపోయినప్పుడు ఓం మాంసానిష్టాయ నమః అని జపం చేసినట్లయితే ఈ దేవత అనుగ్రహం కలుగుతుంది. సాధకుని శరీరంలో మాంసవృద్ధి జరుగుతుంది. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ అమ్మ పాదార ఇందార్పణమస్తు.